ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరూ ఉత్తమ బోధనతో పాటు ఉత్తీర్ణత శాతం పెంచాలని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. శుక్రవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో పర్యటించారు. ఠానాకలాన్ ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బోధనపై దృష్టి సారించకుండా పలు స్కీముల పేరిట విద్యార్థుల తల్లిదండ్రుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నాడని ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఎప్పుడు చూసినా సెల్ ఫోన్లో గడుపుతున్నాడని అన్నారు. తీరు మార్చుకోకపోతే సస్పెండ్ చేయాల్సి వస్తుందని ఉపాధ్యాయునిపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కుర్నాపల్లి పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు ఒక బాలికను విచక్షణారహితంగా కొట్టడంతో వార్తలు వచ్చాయి. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు. మరోసారి ఇలా జరిగితే కఠిన చర్యలు ఉంటాయన్నారు. పాఠశాలలో మరుగుదొడ్లు, అదనపు తరగతి గదుల నిర్మాణానికి తన వంతు కృషి ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఆయన వెంట సర్పంచ్ భాస్కర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, అంతిరెడ్డి రాజిరెడ్డి, పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, ఈరంటి లింగం, హనుమంత్ రెడ్డి, సాయి కుమార్ తదితరులు ఉన్నారు.
మేము లక్షలు వస్తాయి అవి వస్తాయి అని చెప్తుంటాం.
ఎవరు
చిన్న స్కూల్ హెడ్ మాస్టర్ మేము కూడా కట్టినాం సార్.
ఎవరు ఎవరైనా
ఇదే
ఏంది ఆయన ఎవరు కట్టించుకోడు ఎవరు?
హెడ్ మాస్టర్, చిన్న స్కూల్ హెడ్ మాస్టర్.
ఆ చిన్న స్కూల్ ప్రైమరీ
అవును సార్. ప్రైమరీ స్కూల్ ఊళ్ళో కనీసం రెండు వందల మంది బాధితులు కట్టినారు సార్.
ఎడ్యుకేషన్ చేసి ఏం హెడ్ మాస్టర్ ఆయన? ఇది ఉండి ఎవరికి ఏమొస్తుందని ఎగ్జామ్ రాయి, నువ్వు కొత్త ఇచ్చేసి నేను సస్పెండ్ చేస్తాను. నేను తమాషా చేస్తున్నా. వాళ్ళు అన్నీ ఏం చెప్తున్నారు చెప్పు, ఏం చెప్తున్నారు?
సార్? గ్రూప్ ప్రవీణ్ గ్రూప్ అని నడిపిస్తారు సార్. మొత్తం రెండు వందల మంది బాధితులు ఉన్నారు సార్. ఇప్పటికి ప్రూవ్ చేపిస్తాం సార్.
లేదు సార్, ఇక్కడ ఏం లేదు సార్, లేదు సార్, ఇక్కడ ఏం
ఏంది ఇప్పుడైతే
నేను రిటర్న్ తీసుకున్నాను సార్.
లేదు సార్, ఏం లేదు సార్. అది మా పాపది ఉండే సార్, దాన్ని ఏం లేదు సార్.
ఏంది అది?
ఆ సరళమైన
ఆయన ఫోన్లో తీయండి సార్, ఇప్పుడే తీయండి సార్.
ఎవరు
మరి బిచ్చుకున్నాను సార్.
ఆయన ఫోన్లో తీయండి సార్.
గోడలు
ప్రైవేట్ యాక్టివిటీ సార్ ఇక్కడ.
లేదు సార్, ప్రైవేట్ యాక్టివిటీ ఏం లేదు
ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి.
ఐదు రావు, ఏబిసిడీ రావు సార్.
ఏం లేదు సార్. చదువుతున్నారు సార్ పిల్లలు, మంచిగా చదువుతున్నారు చూడండి సార్.
వాడేమో నువ్వు నువ్వు చదువు చెప్పేటాడు, వాడు పిల్లలు,
అవును సార్.
అన్ని చేసుకుంటారు సార్.
వాడు ఏమో చదవస్తలేము, ఇంట్లో రాపిస్తే ఏమొస్తలేమో అని వాడు ఏడుస్తున్నాడు.
లేదు సార్, చదువుతున్నారు సార్ పిల్లలు. ఇప్పుడు చూస్తాను సార్.
ఎంఈఓ గారిని రెండు
సార్
ఎంఈఓ గారు ఒక్క నిమిషం, రేపు కొద్దిగా వచ్చి అన్ని ఎగ్జామ్ పెట్టి ఆ రిపోర్ట్ ఇచ్చేయండి మాకు.
మీ వారు కూడా
అర్థమైంది? రేపు వస్తాను. ఏదన్నా నీ స్కీములు పెడుతున్నట్టే నీ అన్నీ సస్పెండ్ చేస్తాం.
లేదు సార్, ఏం లేదు లేదు సార్, ఏం లేదు.
ఎంత స్ట్రెంత్
Seventh class.
నువ్వు ఎవరు?
అంటే ట్రిపుల్ వన్ టీచర్ నీకు వచ్చినావా? మరి ఎట్లా నీ చాలా కాలం పెట్టి ఇంత స్ట్రెంత్ తక్కువ ఉంటే ఏం పేరు? ఆ పేరు అయితే మంచిగా పెట్టుకున్నావు కానీ ఏం స్ట్రెంత్ లేదు మరి. స్ట్రెంత్ లేకుంటే మీ అందరినీ తీసేస్తాం, అర్థమైందా? ఈ two months next month నుంచి ఇప్పుడు రిజల్ట్ మంచిగా రావాలి, స్ట్రెంత్ పెరగాలి. ఏమో హెడ్ మాస్టర్, నీకు ఫ్యూచర్ ఉన్నది తీసి పారేస్తా. నీ ఫ్యూచర్ తర్వాత సంగతి. ఎందుకొరకు పెట్టాను? వీళ్ళకు ఎడ్యుకేషన్ మినిమం థర్టీ మెంబర్స్ ఉండాలి. ఏమయ్యా మీరు ఎందరున్నారు? Seven
Seventh class fourteen.
Fourteen fifty percent fifteen ఉన్నారు. బాగా చెప్తున్నారా? ఎక్కడైనా సబ్జెక్ట్ అర్థం కాకుంటే మళ్ళీ అడగండి సార్, నాకు ఏదన్నా లేకుండా నా ఫోన్ నెంబర్ ఇస్తా, చెప్పండి నాకు. అర్థమైంది? బాగా చదువుకోవాలి, సరేనా? అరే స్కూల్ మెగా స్కూల్ మెగా స్కూల్లో ఈయన కొత్తగా వస్తాడు, ఇంకొక ఆయన వస్తాడు. పాత ఉన్న ఆయనకు నోటీస్ ఇస్తావా?
పోయినసారి జీరో రిజల్ట్.
పాత ఉన్న ఆయన సస్పెండ్ చేయి, రికమెండ్ చేయు. ఈయన ఉన్నప్పుడు ఏం బాగలేదు ఎడ్యుకేషన్, రికమెండ్ చేయి. ఎవరి కొరకు? అంటే ఇండియా ఉందా? ఇక్కడ ఎన్ని పోర్షన్స్ ఉన్నాయి? ట్వెల్వ్. ట్వెల్వ్ నుంచి నైన్. నెలకు ఒకటి, మంత్కి ఒకటి అవుతుందా పోర్షన్. హిందీ అర్థమవుతుంది, బాగా చెప్తున్నారు సార్, ఒక్కొక్కరు చెప్తున్నారు. ఏమన్నా చదువుతున్నారా?
ఫిఫ్త్ క్లాస్లో ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా?
బి. నువ్వు బి. మీరు ఏ అందరూ ఇప్పుడు ఏ క్లాస్? సిక్స్త్ కదా, ఇంకా రెండు నెలలు ఉన్నాయి ఎగ్జామ్స్, పరీక్షలు ఉన్నాయి కదా. ఏ గ్రేడ్ రాకుంటే మీకు ఏం చేస్తాం?
ఖచ్చితంగా తెచ్చుకుంటామని చెప్పండి.
ఏ గ్రేడ్ రావాలా?
అందరూ ఏ గ్రేడ్ తెచ్చుకుంటామని చెప్పండి సార్కి.
చదువు మీకు మీకు బాగా చదివిస్తాం. ఏమంటున్నా, స్కూల్కి ఎందుకు వస్తున్నాం? చదువుకోవడానికి. మరి ఏం కావాలి మనకు? బాగా చదవాలి కదా.
గట్టిగా చెప్పు బేట.
Abu Abu Bakar.
Abu Bakr.
क्या पढ़ता नहीं था दस बजे आके क्या है, ए ग्रेड का पूरा दिया। अच्छा पढ़, బాగా చదవండి. రేపటి నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి ఎవరు అమ్మ టీచర్ ఎవరు?
Madam.
నువ్వా? బాగా చెప్పండి. ఎక్కడైనా వీక్ ఉంటే మళ్ళీ రిపీట్ చేయండి. నెక్స్ట్ ఎంత ఇప్పుడు స్ట్రెంత్ వెళ్తున్నది?
Eighty one
no no no, నీ క్లాస్ ఇప్పుడు ఏ class?
ఈ class.
Sixteen. Next year thirty five to forty రావాలి. హెడ్ మాస్టర్ గారు మేడం, మీ హెడ్ మాస్టర్ కొన్ని పర్వాలేదు అనుకున్నా, స్ట్రెంత్ లేదు. డెఫినెట్ మీదే ఊరు ఎక్కడ మీ విలేజ్? మీ తెలుగేనమ్మా, మీ తెలుగే కదా, ఎక్కడ విలేజ్ ఎక్కడ? అందుకే బాగా చెప్పండి.
Sir strength forty five ఉండే సార్. కరోనా పీరియడ్లో మొత్తం ఊరంతా తిరిగింది సార్. ఎయిటీ వన్ దాకా తెచ్చింది.
నేను ఊరు వాళ్ళకు కూడా చెప్తా, కొడుకు మీరు సర్కారు స్కూల్ రాకుండా బియ్యం బంద్ చేపిస్తా బిడ్డ.
నేను తిరిగినాను సార్, నేను పాత సార్ సార్ అందరూ.
మీరు పైసలు ఉన్న వాళ్ళు అటు పంపురు, కానీ మన గరీబులకి పంపరు. చదవకుంటే మేము జిమ్మేదారు. సార్లు మంచిగా చెప్పకుంటే మేము రెస్పాన్సు, రిజల్ట్ రాకుంటే మేము జిమ్మేదారు. అర్థమైందా? రేపు ఇప్పుడు అయింది అయింది. ఈ టూ మంత్స్లో బాగా అవేర్నెస్ తండి. మీరు బాగా తిండి.
నేను ముందు పండి
ఏ ఊరు మీది?
నిజాం
బాగా తిండి, అవేర్నెస్ తిండి. లేకుంటే మీరు అమ్మిన ఎందుకు మనం గిండు దానికి మీ టీచర్లు ఎందుకు, జాబ్స్ ఎందుకు, మళ్ళీ రిక్రూట్మెంట్ ఎందుకు?
అంతే
అర్థమైందా? ప్లీజ్ మీ అందరి రెస్పాన్స్. ఊర్లలో ఎవరైనా కోఆపరేషన్ చేయకుండా చెప్పండి మాకు.
సార్.
అలా నన్ను మైండ్ చేసి పారేస్తారు. గరీబ్ వాళ్ళు అనవసరం, వాడు పిల్లడు హుషారు ఉన్నాడు, వీడికే పంపండి. చదువు రాకుండా మేము చూస్తాం, మేము చూస్తే వాళ్ళు చూస్తారు. సరేనా? ఏ గ్రేడ్ వాళ్ళకే చేతి కలుపుతా. కలుపు మళ్ళీ.